అవకాశాలను అందిపుచ్చుకుని సరైన సమయంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య వ్యూహాత్మకంగా ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తున్నారు. ఈ అసెంబ్లీ సమావేశాల్లో రెండవసారి మాట్లాడే ఛాన్స్ దక్కించుకున్న యనమల దివ్య మత్స్యకారుల సమస్యలపై అసెంబ్లీలో తన వాణి వినిపించారు. తుని నియోజకవర్గ ప్రజల పక్షాన నిలిచి అధ్యక్ష, ఇదిగో మా నియోజకవర్గ సమస్యలు పరిష్కరించారని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తున్న తీరు ప్రశంసలు అందుకుంటున్నాయి. తొండంగి మండలంలో 10,000 మంది గంగపుత్రులుంటే ఇందులో 7,000 మంది మత్స్య సంపద ద్వారా జీవనం పొందుతున్నారని అసెంబ్లీలో మాట్లాడిన ప్రభుత్వ విప్ యనమల దివ్య జాలర్ల ఆర్థిక స్వలంబన కోసం ప్రభుత్వం ఉదారంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలన్నారు. చేపల వేట నిషేధ సమయంలో నెలకు ఒక్కొక్క కుటుంబానికి 20,000 ఆర్థిక సాయం అందించాలని కోరారు దివ్య. కొత్త బోట్ల కొనుగోలు సబ్సిడీ అందించాల్సిన అవసరాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. చేపలు అలాగే స్టోరేజ్ కోసం ఐస్ బాక్స్ కొనుగోలుకు పూర్తి సబ్సిడీ ఇవ్వాలని కోరారు ఆమె. ప్రతి మత్స్యకారుడికి సొంతింటి కలను సాకారం చేయాలని కోరారు. ఫిష్ ల్యాండింగ్ సదుపాయం కల్పించాలని ఆమె కోరారు. అలాగే 50 ఏళ్లు దాటిన ప్రతి జాలర్కు పెన్షన్ సదుపాయం కల్పించాలన్నారు. అదేవిధంగా సముద్ర వేటకు వెళ్లే గంగపుత్రులు భద్రతను గుర్తు చేసిన యనమల దివ్య ఇందుకోసం GPS trackers అలాగే ట్రాన్స్పాండర్స్ కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు.
కల్పించాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటాను అధ్యక్ష. సముద్రంలోకి వెళ్లిన వారికి GPS ట్రాక్టర్లు అలాగే ట్రాన్స్పాండర్లు కల్పించడం ద్వారా వారి భద్రతకు లోటు లేకుండా ఉంటుందని మీ ద్వారా గౌరవ మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. అలాగే మన కూటమి ప్రభుత్వం రాగానే జీవో 217ని రద్దు చేసిన గౌరవ మంత్రి గారికి మీ ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, సెజ్ ఏర్పాటు వలన భూములు కోల్పోయిన అలాగే కాలుష్యం వలన జీవనోపాధి కోల్పోయిన మన మత్స్యకారులు సోదరులందరికీ నష్టపరిహారం అలాగే తగిన న్యాయం అందించాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. Thank you అధ్యక్ష.
మినిస్టర్ గారు.